అందరికీ వందనములు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పడకల మించి లేకుండానే ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. రండి, దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్లయితే ఈ ఉదయకాల సమయంలో మరి మంగళవారము ఇరవై ఐదో తారీఖు ఫిబ్రవరి మరి ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈరోజు మనం చూస్తున్నటువంటి ఒక మాటను చూసినట్లయితే ప్రియులారా, దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టయితే రండి, యెషయా గ్రంథము అరవై ఆరవ అధ్యాయము పదమూడవ వచనం. యెషయా గ్రంథము అరవై ఆరో అధ్యాయం పదమూడవ వచనం. ఒకని తల్లి వాడిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరించెదను, యెరూషలేములోనే మీరు ఆదరించబడెదరు. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టు ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో పడకల మించి లేకడంతోనే ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితాల్లో దేవుని యొక్క వాక్యాన్ని చూడగా ఏమని రాయబడుతూ వచ్చిందంటే, ఒకని తల్లి వారిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరించెదను, మీరు యెరూషలేములోనే ఆదరించబడెదరు అని బైబిల్ యొక్క వాక్యం మనకు సెలవిచ్చబడుతూ వస్తుంది. కాబట్టి ప్రియులారా, దేవుని యొక్క వాక్యాన్ని చూడగా మనము ఒకని తల్లి వారిని ఆదరించినట్లు ఈరోజు మనం ఆదరించబడతామని ఈ ఉదయకాల సమయంలో పడకలు మించి లేవడంతోనే ప్రభు యొక్క కృపావార్త మనకు తెలియపరచబడుతూ వస్తుంది. అయితే ఒకని తల్లి వారిని ఆదరించినట్లు ఇక్కడ మనం చూసినట్టయితే తల్లి ఆదరించినట్లు ప్రభు ఆదరిస్తానని యెషయా గ్రంథం అరవై ఆరు పదమూడులో చెబుతున్నాడు. అయితే తల్లి ఏ పరిస్థితుల్లో ఉన్నప్పుడు మనల్ని ఆదరిస్తుందంటే ఒక ఐదు విషయాలు చూడొచ్చు. చాలా పరిస్థితులు ఉన్నాయి, ప్రతి పరిస్థితిలో కూడా తల్లి ఆదరించింది. వాటిలో ప్రాముఖ్యత కలిగిన ఒక ఐదు విషయాలు చూద్దాం రండి. ఐదు విషయాలు చూసినట్లయితే మొదటి మాట ఆది కాండము ఇరవై నాలుగవ అధ్యాయం, ఆది కాండం ఇరవై నాలుగవ అధ్యాయము అరవై ఏడవ వచనం. ఆది కాండం ఇరవై నాలుగో అధ్యాయం అరవై ఏడవ వచనం. ఇస్సాకు తల్లి అయిన శారా గుడారములోనికి ఆమెను తీసుకొని పోయెను. అట్లు అతడు రిబ్కాను పరిగ్రహింపగా ఆమె అతనికి భార్య ఆయెను. అతడు ఆమెను ప్రేమించెను. అప్పుడు ఇస్సాకు తన తల్లి విషయమై దుఃఖ నివారణ పొందెను. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్లయితే వాస్తవానికి ఇక్కడ ఇస్సాకు యొక్క జీవితాన్ని మనం చూస్తున్నాం. ఇస్సాకు ఏ స్థితిలో ఉన్నాడంటే దుఃఖంతో ఉన్న అనుభవాన్ని ప్రియులారా మనం చూస్తూ వస్తున్నాం. అయితే ఒక తల్లి కానీ నిజంగా సజీవురాలుగా ఉంటే, తల్లి విషయమై దుఃఖాక్రాంతుడు ఉంటున్నాడు. ఒక తల్లి సజీవురాలుగా ఉన్నప్పుడు, ఒక తల్లి బ్రతుకున్నప్పుడు, ఒక కన్న తాను కన్న బిడ్డకి ఏదన్నా దుఃఖం వస్తే, తాను కన్న బిడ్డకి ఏదన్నా దుఃఖంతో ఆ బిడ్డ దుఃఖంతో బాధపడుతున్నప్పుడు, ఆ బిడ్డకు ఒక దుఃఖం కలిగినప్పుడు ఆ తల్లి ఎలా ఉంటుందంటే, తాను కన్న బిడ్డకి దుఃఖం, తాను కన్న బిడ్డ దుఃఖంతో ఉన్నప్పుడు ఆ దుఃఖాన్ని చూసి ఆ దుఃఖం తీసివేసే రీతిలో ఆ బిడ్డను ఆదరించింది. ఒక దుఃఖంతో అంటే దేనిని బట్టి అయితే దుఃఖిస్తుందో, దేనిని బట్టి అయితే దుఃఖపడుతుందో, దేని నిమిత్తమైతే ఆ బిడ్డ దుఃఖపడుతున్నాడో ఆ దుఃఖాన్ని తీసివేయటం కొరకు ఆ తల్లి ఏం చేస్తుందంటే దుఃఖంలో ఉన్న బిడ్డను ఆదరించింది. కానీ ఈ రోజు మనం చూసినట్లయితే యెషయా గ్రంథం అరవై ఆరో అధ్యాయం పదమూడవ వచనంలో ఒకరిని తల్లి వారిని ఆదరించినట్టు నేను మిమ్మల్ని ఆదరిస్తాను అన్నాడు. ఎలాంటి ఆదరణ? తల్లి లాంటి ఆదరణ. తల్లి ఎలా మనల్ని ఆదరించిందో ప్రభు యేసుక్రీస్తు ప్రభువారు అలా మనల్ని ఆదరిస్తానంటున్నాడు. తల్లి ఏ సందర్భాల్లో ఆదరిస్తుందంటే ఒక ఐదు ప్రాముఖ్యమైన విషయాలు మనం చూస్తున్నాం, చాలా ఉన్నాయి. దాంట్లో మొదటిది, మనం దుఃఖంలో ఉన్నప్పుడు. అంటే మనం ఏ దుఃఖంలో అయితే ఉన్నామో, ఎటువంటి దుఃఖంలో అయితే మనం కూలిపోయి ఉంటామో, ఎటువంటి దుఃఖంలో అయితే మనం నివసిస్తూ ఉంటామో, మనం దుఃఖంలో ఉన్నప్పుడు మన తల్లి ఏం చేస్తుందంటే మనల్ని ఎంతగానో మన దుఃఖం పోవడానికి ఆదరించింది. కాబట్టి ఈ రోజు మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు ఒక తల్లి అంటే మన తల్లిలాగా మనలో ఉన్న దుఃఖం పోవటం కొరకు, మనం ఏ దుఃఖంతో అయితే ఉన్నామో ఆ దుఃఖాన్ని తీసివేయటం కొరకు, ఆ దుఃఖము మనల్ని మనలో ఎందు బట్టి వచ్చిందో ఆ దుఃఖాన్ని తీసివేయటం కొరకు, ఆ దుఃఖం నుండి మనల్ని విడిపించడం కొరకు, ఆ దుఃఖాన్ని ఆయన క్షమించండి తీసివేస్తానని చెప్పి తెలియపరచడం కొరకు తల్లిలాగా ఆదరిస్తానన్నాడు. ఒక తల్లి తన బిడ్డ దుఃఖంలో ఉన్నప్పుడు ఎలా ఆదరించి ఆ దుఃఖానికి సంబంధించిన విషయాన్ని పరిష్కరించడానికి, ఆ దుఃఖం తీసివేయడానికి ఎలా ప్రయాసపడిద్దో, అలాగూ ప్రభు యేసుక్రీస్తు ప్రభు వారు మనలో ఉన్న దుఃఖము, మనలో ఉన్న దుఃఖాన్ని తీసివేయడం కొరకు ఆయన ఈ రోజు మనతో మాట్లాడుతున్నాడు. ఒక తల్లి వారిని ఆదరించడం నేను మిమ్మల్ని ఆదరిస్తున్నా. మీ తల్లి మేము మీరు దుఃఖంలో ఉన్నప్పుడు ఎలా మిమ్మల్ని ఆదరించిందో అలాంటి దుఃఖంలో మీరు ఉన్నప్పుడు ఈ రోజు నేను మీ తల్లిలాగా నేను మిమ్మల్ని ఆదరిస్తానని ప్రభు సెలవిస్తున్నాడు. ఇది మొదటి మాట. ఇక రెండో విషయాన్ని చూసినట్టయితే నిర్గమకాండము రెండవ అధ్యాయం, నిర్గమకాండం రెండో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు ఒకసారి చదువుదాం. నిర్గమకాండం రెండో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు. అందుకు ఫరో కుమార్తె వెళ్ళమని చెప్పగా చిన్నది వెళ్ళి ఆ బిడ్డ తల్లిని పిలుచుకొని వచ్చెను. ఫరో కుమార్తె ఆమెతో, ఈ బిడ్డను తీసుకొని పోయి నా కొరకు వానికి పాలిచ్చి పెంచుము, నేను నీకు జీతమిచ్చేదనని చెప్పగా ఆ స్త్రీ ఆ బిడ్డను తీసుకొని పోయి పాలిచ్చి పెంచెను. కాబట్టి ప్రియులారా, ఇక్కడ రెండో మాట చూస్తున్నాం. తల్లి ఏ పరిస్థితుల్లో ఉన్నప్పుడు బిడ్డను ఆదరించింది అని అంటే, మొదటిగా దుఃఖములో ఉన్నప్పుడు తల్లి తన బిడ్డను దగ్గరకు తీసుకుని ఆదరించింది. అదే రీతిలో ప్రభు యేసుక్రీస్తు ప్రభువారు ఈ రోజు మనం దుఃఖంలో ఉన్నప్పుడు మనల్ని తన దగ్గరకు తీసుకుని ఆదరించడానికి ఇష్టపడుతున్నాడు. రెండోదిగా చూసినట్టయితే తల్లి ఎప్పుడు ఆదరించింది అంటే, క్షమించండి, నిర్గమకాండం రెండో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాల ప్రకారం పాలు ఆ బిడ్డకి పాలు లేని సందర్భంలో బిడ్డ ఏడుస్తూ ఉంటాడు. పాల కోసం బిడ్డ ఏడుస్తూ ఉంటాడు. అంటే ఒక బిడ్డ పాల కోసం ఎప్పుడైతే ఆ యొక్క ఏడుస్తూ ఉంటాడో, పాల కోసం ఎప్పుడైతే దుఃఖ పెడుతూ ఉంటాడో ఆ సందర్భంలో, అంటే పాల కోసం ఎందుకు ఏడుస్తున్నాడు, పాలు ఎందుకు అవసరమేనంటే ఆకలితో ఉంటాడు కాబట్టి. చంటి బిడ్డలకి, పుట్టినటువంటి బిడ్డలకి, అప్పుడే పుట్టిన బిడ్డలు కానీ, ఆ తర్వాత కొంతకాలం ఒక సంవత్సరం రెండు సంవత్సరం ఉన్న బిడ్డలకు కానీ అన్నం మనం తినిపించక మునుపు కానీ, లేదంటే ఆరు నెలల ముంగడు కానీ ఆ బిడ్డకి ఆకలి ఏడుస్తున్నాడంటే ప్రాముఖ్యంగా ప్రతి తల్లి గుర్తు తెచ్చుకునే మొదటి కోణం ఏంటంటే పాలు. ఆరు నెలల లోపు బిడ్డ ఏడుస్తున్నాడంటే ప్రతి తల్లి కూడా మొట్టమొదటి గమనించేది ఏంటంటే పాలు. ఎందుకంటే పాలు తక్కువైనాయేమో, ఆహారం తక్కువైందేమో, ఆకలి కొన్నాడేమో, అలా ఆకలి గుండి ఏడుస్తున్నాడేమో అని చెప్పి మొదట పాలు ఇచ్చింది తల్లి. ఇక్కడ ఇక్కడ ఏమంటాడంటే అవసరమైతే పాలిచ్చే తల్లిలాగా ఆయన ప్రేమించడానికి ఇష్టపడుతున్నాడు. పాలిచ్చే తల్లిలాగా మనల్ని ఆదరించడానికి ఇష్టపడుతున్నాడు. అంటే ఒక బిడ్డ ఏడుస్తున్నప్పుడు తన ఏడుపు కారణం ఏంటో తల్లి తెలుసుకుని ఆ ఏడుపును తీసివేయడానికి ఆ తల్లి ఎలాగైతే ప్రయాసపడిద్దో, ఆ బిడ్డకు పాలిచ్చి తన ఆకలిని తీర్చడానికి, తను ఏడుస్తున్న కారణం ఏంటంటే ఆకలైంది అంటే పాలు కావాలి, ఆ పాలు తల్లిచ్చి తన అవసరత, బిడ్డ అవసరత ఎలా తీరుస్తుందో అలాగే ప్రభు యేసుక్రీస్తు ప్రభు ఒక తల్లి వాడిని ఆదరించినట్టు నేను మిమ్మల్ని ఆదరిస్తాను అన్నాడు. దుఃఖంలో ఉన్నప్పుడు తన బిడ్డను తన తల్లి ఎలా ఆదరించిందో మనల్ని ఆదరిస్తానన్నాడు. రెండోదిగా మనకు ఆకలితో ఉన్నప్పుడు, పాలు అవుతున్నప్పుడు అవసరమైతే తల్లి లాంటి పాల ప్రేమను మనకు మనకు పంచిపెట్టి మనల్ని ఆదరిస్తానంటున్నాడు. ఇది రెండో మాట. ప్రియులారా, ఒక తల్లికి తన బిడ్డకు పాలు ఇవ్వటం అన్నది చాలా శ్రేష్టకరమైనటువంటి విధానం. కాబట్టి ఇక్కడ చూస్తున్న మాట ఏంటంటే, అవసరమైతే పాలిచ్చే తల్లి లాంటి ప్రేమతో మనల్ని ఆదరించడానికి ఇష్టపడ్డాడు. పాలిచ్చే తల్లి తన బిడ్డని కౌగిట్లో వేసుకుని పాలిచ్చేటప్పుడు ఎడవాకు నాయన, ఎడవాకు జోజో అని ఏదో ఒక పాట పాడుతూ ఆ బిడ్డ పాలిస్తూ ఉంటుంది. అంటే లాలిస్తూ మరి పాడుతూ ఆడుతూ చక్కగా బిడ్డని ఆడిస్తూ పాలిస్తూ ఉంటుంది. అట్లాగే అంతే అక్కడ ప్రేమ కనపడుతున్న తల్లిలో ఉన్న ప్రేమ. కాబట్టి ఒకరు తల్లి వాళ్ళని ఆదరించడం నేను మిమ్మల్ని ఆదరిస్తానంటే దుఃఖంలో ఉన్న బిడ్డను తల్లి ఎలా ఆదరించింది అలా ఆదరిస్తున్నాడు. రెండోదిగా అవసరమైతే పాలిచ్చే తల్లి ఎలా తన బిడ్డ పైన ప్రేమ చూపించి ఆదరించిందో అలాగూ పాలిచ్చే అనుభవంలోకి మనల్ని తీసుకొచ్చి, పాలు అనే వాక్యపు యొక్క అనుభవంలో తీసుకొచ్చి మనల్ని ప్రేమతో ఆదరించుతున్నాడు తల్లిలాగా. మూడోదిగా చూస్తున్నట్టయితే ప్రియులారా రండి, యోబు గ్రంథము మొదటి అధ్యాయం, యోబు గ్రంథము మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనం. యోబు గ్రంథం మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనం. నేను నా తల్లి గర్భంలో నుండి దిగంబరనే వచ్చి తిని దిగంబరనే అక్కడికి తిరిగి వెళ్ళెదను. యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. ఇక్కడ ఇక్కడ యోబు ఒక మాట అంటున్నాడు. ఏమంటున్నాడంటే యెహోవా ఇచ్చాను, యెహోవాయే తీసుకొని పోయాను. కాబట్టి ఇక్కడ మనం చూస్తున్నట్లయితే నేను నా తల్లి గర్భం నుండి దిగంబరునిగా వచ్చింది, దిగంబరునిగా వెళ్తున్నాను అన్నాడు. అంటే ఇక్కడ అర్థం ఏంటి? యోబు యొక్క స్థితిగతులు ఎలా ఉండే అంటే ఆ సమయాన్ని అంటే ఒక రకంగా చెప్పాలంటే సమస్తాన్ని కోల్పోయిన స్థితిలో ఉన్న బిడ్డకి తల్లి ఆదరణ ఇచ్చేది ఉంటుంది. ఎలా ఇస్తున్నాడు తల్లి? ఆదరణ ఇచ్చేది ఉంటుంది. ఇక్కడ సమస్తాన్ని కోల్పోయినటువంటి బిడ్డకి ఒక తల్లి ఎలాంటి ఆదరణ ఇచ్చిద్దో ఇక్కడ యోబు యొక్క స్థితిగతులు చూడగా నిజంగా యోబుకి ఆస్తి పోయింది, పిల్లలు, ఐశ్వర్యం అంతా పోయింది, భార్య తప్పక అందరూ అందరూ పోయారు, భార్య ఒకటే ఉంది. మరి ఇటువంటి స్థితిలో యోబు ఉన్నప్పుడు ఆ తల్లి, కన్న తల్లి బహుశా నేను లేదని అనుకుంటున్నా, ఒకవేళ యోబుతో పాటు ఉంటే యోబు సమస్తాన్ని కోల్పోయిన ఆదరించదా? పుళ్ళు పట్టినప్పటికీ ఆ దేహమంతా కూడా పుళ్ళు పట్టి ఎంతో చిన్నబెంకులతో గోకుంటున్నప్పుడు కానీ తన జీవితం ఎంతో దుస్థితిలో ఉన్నప్పుడు, దౌర్భాగ్యమైన స్థితిలో ఉన్నప్పుడు, ఆ స్థితిలో సమస్తాన్ని కోల్పోయి చివరికి తన ఆరోగ్యాన్ని కోల్పోయినప్పుడు ఏ తల్లి అయినా విడిచిపెట్టిద్దా తన బిడ్డని? బహుశా భార్య విడిచిపెట్టొచ్చు, తన భర్తకు ఆరోగ్యం క్షీణించి క్షీణించిపోతే భర్త భార్య విడిచిపెట్టొచ్చు.
అనేక మంది తమ భర్తలకు అనారోగ్య పాలైతేనో, రోగాల పాలైతేనో, అందరూ కాదండి, కొంతమంది తమ భర్తను విడిచిపెట్టవచ్చు. భయంకరమైన రోగాలు వస్తేనో, క్షయవ్యాధులు, హెచ్ఐవి ఎయిడ్స్లు ఎయిడ్స్లు ఇలాంటి వ్యాధులు, క్యాన్సర్ వ్యాధులు వస్తేనో, బహుశా కొంతమంది భార్యలు, అందరూ కాదు, కొంతమంది తమ భర్తను విడిచిపెట్టవచ్చు. కానీ ఎలాంటి స్థితిలో ఉండా, ఏ స్థితిలో ఉండా, తల్లి అయితే మటుకి ఆ బిడ్డ ఎలాంటి అవసరతలు సమస్తాన్ని కోల్పోయి ఎలాంటి అవసరతలు ఉండా ఆ తల్లి ఏం చేసింది? ఆదరించింది. సమస్తాన్ని కోల్పోయినప్పటికీ తన బిడ్డ, సమస్తాన్ని పోగొట్టుకున్నప్పటికీ తన బిడ్డ, ఆ తల్లి ఏం చేసిందండి? ఆదరించింది. బిడ్డ పోతే పోయింది, మళ్ళా సంపాదించుకుందు, పోయినవన్నీ దేవుడు మరలా తిరిగిస్తాడు, నువ్వు భయపడకని చెప్పి ఆదరించింది తల్లి. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు ఈరోజు మన ఎడల తల్లి యొక్క ఆదరణ, ఒకరిని తల్లి వారిని ఆదరించినట్టు నేను మిమ్మల్ని ఆదరిస్తాను అంటున్నాడు. తల్లి ఏ పరిస్థితిలో ఉన్నప్పుడు ఆదరించింది అంటే, మొదటిగా మనం దుఃఖంలో ఉన్నప్పుడు మన తల్లి మనల్ని ఆదరించింది. రెండు, మనకు పాలు అవసరమైనప్పుడు ప్రేమతో తన పాలును పంచడానికి, ఆ పాలు మనం తాగటం కొరకై ప్రేమతో మనల్ని ఆదరించింది. తాగయ్యా తాగయ్యా, ఇట్లా తాగు అట్లా తాగని ఆదరించింది. నాలుగు, మూడోదిగా చూసినట్టయితే ఏ పరిస్థితిలో ఉన్నప్పుడు తల్లి ఆదరిస్తుందంటే సమస్తాన్ని కోల్పోయినప్పుడు. ఇప్పుడు యోబు సమస్తాన్ని కోల్పోయాడు. ఈ స్థితిలో భార్య ఉంది, కానీ ఆదరిస్తుందా? మూర్ఖురాల్లా మాట్లాడి నువ్వు దేవుని దూషించి మరణం కమ్మంటుంది. అదే ఆ స్థితిలో తల్లి ఉంటే, అయ్యా ఏం కాదు, దేవుడు సాయం చేస్తాడు, నువ్వు నిదానంగా ఓపికతో ఉండు, నువ్వు దేవుని కొరకు వేచి చూడని ఏదో పురుకులకు మాట్లాడక ఆదరణకరమైన మాటలు చెప్పేది. కానీ భార్యకి తల్లికి ఉండే వ్యత్యాసం చూడండి. అందరూ కాదండి, కొంతమంది భార్య. కానీ ఇక్కడ తల్లి తన బిడ్డ సమస్తాన్ని కోల్పోయినప్పుడు ఆదరించిద్ది. ఇక్కడ తల్లి లేదు కాబట్టి, భార్య ఉంది కాబట్టి ఆదరించలేకపోతుంది. ఆ సత్యాన్ని మనం తెలియపరచబడుతుంది. మనం సమస్తాన్ని కోల్పోయినప్పుడు, అన్నిటినీ, పేరు ప్రఖ్యాతులు, ఆస్తి, ఐశ్వర్యం అన్నిటిని కోల్పోయినప్పుడు, నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు తల్లి మనల్ని విడిచిపెట్టదు, మనల్ని ఆదరించదు. పోతే పోయిందిరయ్యా, నువ్వేం బాధపడకు, మరలా నువ్వు సంపాదించుకోవడానికి దేవుడు ఇస్తాడు. ఇది తల్లి ప్రేమ అంటే, తల్లి యొక్క ఆదరణ అంటే ఇది. ఇది మూడో మాట, మనం సమస్తాన్ని కోల్పోయినప్పుడు మనల్ని ఆదరించింది. ఈ నాలుగోదిగా చూసినట్లయితే కీర్తనల గ్రంథము యాభయో అధ్యాయం ఇరవయో వచనం. కీర్తనల గ్రంథం యాభయవ అధ్యాయము ఇరవయవ వచనము. నీవు కూర్చుండి నీ సహోదరుల మీద కొండెములు చెప్పుచున్నావు, నీ తల్లి కుమారుని మీద అపనిందలు మోపుచున్నావు. కాబట్టి ఇక్కడ మూడో నాలుగో మాటను చూసినట్టు ప్రియులారా, తల్లి కుమారుల మీద ఏం చేయబడుతుంది? అపనిందలు. అంటే ఇక్కడ తల్లి కుమారుడి మీద అపనిందలు పడుతున్నాయి. కానీ ఒక తల్లి తన బిడ్డ మీద ఏదైనా అపనిందలు కానీ ఎవరైనా వేస్తే ఏ తల్లి కూడా తట్టుకోలేదు, ఏ తల్లి కూడా తట్టుకోలేదు. ప్రతి తల్లికుండ గుణలక్షణం ఏంటంటే తన బిడ్డ మీద ఎవరైనా అపనిందలు వేస్తుంటే ఆ తల్లి ఓర్చుకోలేదు, ఆ తల్లి ఓర్చుకోదు. పోనీ ఎవరైనా అపనిందలు వేస్తే ఆ తల్లి ఏం చేసింది తెలుసా? అయ్యా వాళ్ళు అపనిందలు వేస్తే వేశారు, నువ్వేం బాధపడకరా, నువ్వే తప్పు చేయలేదు కదా, ఏ పొరపాటు చేయలేదు కదా, ఏ పాపం చేయలేదు కదా, నువ్వే తప్పు చేయలేదు కదా, నీకెందుకు ఇంత బాధ, నువ్వు ధైర్యంగా ఉండు, నువ్వే తప్పు చేయలేదు కదా. వాడు ఎన్ని నిందలు వేసినా, వాడు ఎన్ని అవమానాలు ఎంత అవమానపరిచినా, ఎంత దుఃఖపరిచినా, ఎన్ని నిందలు నీ మీద వేసినప్పటికీ నువ్వు తప్పు చేయలేదు కాబట్టి నువ్వు భయపడవాక, నీకేం కాదని చెప్పి తల్లి ఏం చేసింది? ఎదుటి వ్యక్తి అపనిందలు వేస్తున్నప్పుడు ఆదరించేది, అది నీకేం కాదని.
అయితే ప్రియులారా, యేసు ప్రభువారు అంటున్నాడు, ఒకని తల్లి వారిని ఆదరించినట్టు నేను మిమ్మల్ని ఆదరిస్తానన్నాడు. తల్లి ఏ పరిస్థితిలో ఉన్నప్పుడు ఆదరించింది అంటే మొదటిగా మనం దుఃఖంలో ఉన్నప్పుడు మనల్ని ఆదరించింది. రెండోదిగా చూసినట్లయితే మనం మనకు పాలు అవసరమైనప్పుడు ప్రేమతో మనకు పాలు ఇస్తూ ఆదరించింది. మూడోదిగా చూసినట్లయితే మనం సమస్తాన్ని కోల్పోయినప్పుడు మనల్ని ఆదరించింది. నాలుగోదిగా చూసినట్లయితే మన తల్లి ఎప్పుడు ఆదరించింది అంటే మనల్ని అనేక మంది అపనిందలు వేస్తున్నప్పుడు మన మీద మన తల్లి మనల్ని ఆదరించింది. ఏం కాదు, నీకు మేలే జరిగిద్ది, కీడు జరగదు. ఇక ఐదోదిగా చూసినట్టయితే రండి, ఐదో మాటను మనం చూసినట్టయితే మా యెషయా గ్రంథం నలభై తొమ్మిదో అధ్యాయం మొదటి వచనం, ద్వీపములారా నా మాట వినుడి, దూరంలో ఉన్న జనములారా ఆలకించుడి, నేను గర్భమున పుట్టగానే యెహోవా నన్ను పిలిచెను, తల్లి నన్ను ఒడిలో పెట్టుకున్నది మొదలుకొని ఆయన నా ఆయన నా నామము జ్ఞాపకము చేసుకొనెను. కాబట్టి ఆయన నా నామము జ్ఞాపకము చేసుకొనెను. కాబట్టి దేవుని యొక్క వాక్యం చూసినట్లయితే ఐదో మాట ఏమని రాయబడుతూ వచ్చిందంటే ప్రియులారా, ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్లయితే ఆయన నా నామం జ్ఞాపకం చేసుకున్న బైబిల్ ఉంది. అయితే ఒక మాట ఏమని రాయబడుతూ వచ్చిందంటే తల్లి నన్ను ఒడిలో పెట్టుకున్నది మొదలుకొని ఆయన నన్ను అని రాయబడుతూ వచ్చింది. ఇక్కడ మాట చూసినట్టయితే తల్లి ఒక బిడ్డను ఒడిలో ఎప్పుడు పెట్టుకునేది అంటే, ఒక రకంగా చెప్పాలంటే పెద్దవారైన తర్వాత ఒక తల్లి తన బిడ్డను ఒడిలో ఎప్పుడు పెట్టుకునేది అంటే ఆ బిడ్డకు కష్టాలు వచ్చినప్పుడు. ఎప్పుడండి? కష్టాల్లో ఉన్నప్పుడు. ఆ బిడ్డ ఏదైనా కష్టంలో ఉన్నప్పుడు, ఏదైనా బాధల్లో ఉన్నప్పుడు ఆ తల్లి ఏం చేసింది అంటే తన బిడ్డని ఒడిలోకి తీసుకుంది. ఎందుకంటే ఆ ప్రేమను పంచింది, ఆదరించింది. తన ఒడిలోకి తీసుకుని తల్లి ప్రేమ అక్కడ వెళ్ళగ్రక్కుతూ, తల్లి ప్రేమ తన మీద కనపరుస్తూ, నాయనా కుమారుడా నీకేం కదయ్యా, ఈ కష్టాలు నీకేం చేయవు, ఈ బాధలు నీకేం చేయవని చెప్పి ఆదరించింది. కానీ ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఐదో కోణం ఏంటంటే తల్లి ఏ ప ఒకరి తల్లి వాడిని ఆదరించడం నేను మిమ్మల్ని ఆదరిస్తాను అన్నాడు. ఒకరి తల్లి ఏ స్థితిలో ఉన్నప్పుడు ఆ వ్యక్తిని తన కుమారుని తన బిడ్డలను ఆదరించిందంటే దుఃఖంలో ఉన్నప్పుడు ఆదరించింది. రెండోదిగా చూడగా పాలు అవసరమైనప్పుడు అంటే ఏడుస్తున్నప్పుడు ప్రేమతో ఆదరించింది. మూడోదిగా చూడగా సమస్తాన్ని కోల్పోయినప్పుడు ఆదరించింది. నాలుగోదిగా చూడగా అపనిందలు మన మీద వేస్తున్నప్పుడు మన తల్లి మనల్ని ఆదరించి దాని నిందలు ఏం చేయవని. ఐదోదిగా చూడగా కష్టాల్లో బాధల్లో ఉన్నప్పుడు మన తల్లి మనల్ని ఆదరించింది. ఆదరించి ఏం చేసిందంటే తన ప్రేమను మనకు కనపరిచింది. అందుకే యెషయా గ్రంథం అరవై ఆరో అధ్యాయం పదమూడో వచనంలో ఒకని తల్లి వాడిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరిస్తాను, ఆదరిస్తాను కదా, ఆదరించేదను, యెరూషలేములో మీరు ఆదరించబడతారు అంటున్నారు. ఒకని తల్లి దుఃఖంలో ఉన్నప్పుడు తల్లి ఆదరించిద్ది, ఆకలితో ఉన్నప్పుడు అవసరమైనప్పుడు ఆదరించింది, సమస్తాన్ని కోల్పోయినప్పుడు ఆదరించిద్ది, ఇంకా అపనిందలు వేయబడుతున్నప్పుడు ఆదరించింది, కష్టాల్లో బాధలు ఉన్నప్పుడు తల్లులు ఆదరిస్తారు. యేసు ప్రభువారు కూడా మనము ఎట్లాంటి దుఃఖంలో ఉండి ఆదరించడానికి ఇష్టపడ్డాడు. ఎలాంటి ఆకలితో కేకలతో మనం పెడుతున్నప్పుడు ఆయన ఆదరించడానికి ప్రే తల్లి ప్రేమను లాంటి ప్రేమను మనం కనపరిచి ఆదరించడానికి ఇష్టపడుతున్నాడు. అందు మాత్రమే కాదు ప్రియురా, సమస్త నువ్వు కోల్పోయిన కోల్పోయిన స్థితిలో ఉన్నప్పుడు నిన్ను ఆదరించడానికి ఇష్టపడుతున్నాడు. ఇంకా అందు మాత్రమే కాదు, నీ మీద అపనిందలు వేస్తున్నప్పుడు ఆ నిందల నుంచి తొలగించడానికి నిన్ను ఆదరిస్తున్నాడు. అవి ఏం చేయవని, నా మీదే నిందలు పడి అని ఆయన ఆదరిస్తున్నాడు. ఇంకా చూడగా నీ క- కష్టాల్లో బాధల్లో ఉన్నప్పుడు నిన్ను ఆదరించడానికి ఇష్టపడుతున్నాడు. ఒక తల్లి ఈ ఐదంతల అనుభవంలో ఉన్నప్పుడు ఎట్లాగైతే తన బిడ్డను ఆదరిస్తుందో, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు నిన్ను నన్ను కూడా అటు అనుభవం ఆదరించడానికి ఇష్టపడుతున్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు యొక్క ఆదరణ మనకు కలుగునట్లు, ఆ తల్లి లాంటి ఆదరణ, ప్రభువులో ఉన్న ఆదరణ మనకు కలుగునట్లు మనం సాయం చేయను మనకి మనం కాదు, మనం సాయం చేయను కాక ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, ఒకరిని తల్లి వారిని ఆదరించినట్టు నేను మిమ్మల్ని ఆదరిస్తానన్నారు. తల్లి ప్రేమ మీ దగ్గర ఉంది, తల్లి యొక్క ఆదరణ మీ దగ్గర ఉంది. ఆ తల్లి కష్టాల్లో, బాధల్లో, దుఃఖాల్లో ప్రభు ఉన్నప్పుడు కానీ, అపనిందల్లో ఉన్నప్పుడు కానీ, సమస్తాన్ని కోల్పోయినప్పుడు కానీ, ఏ తల్లి కూడా తన బిడ్డను విడిచిపెట్టదు, ఒంటరిగా విడిచిపెట్టదు. తన దగ్గరికి వచ్చి తనను ఆదరించింది, తన ఆదరణ చూసుకుంటుంది, తన క్షేమాన్ని ఇచ్చింది, మేలునిచ్చింది, మనోధైర్యాన్ని ఇచ్చింది. కాబట్టి ప్రభా, మీరు కూడా మా తల్లిలాగా మమ్మల్ని ఆదరించి మాకు మనోధైర్యాన్ని ఇవ్వటానికి ఈరోజు మీరు వాగ్దానం చేశారు ప్రభా. ఏ విషయాలు అయితే ఈరోజు మేము అధైర్యపడుతున్నాము, దుఃఖంతో బాధతో ఉన్నాము, కష్టాల్లో ఉన్నాము, శ్రమల్లో ఉన్నాము, సమస్తం కోల్పోయిన స్థితిలో ఉన్నాము, ఈరోజు ప్రభా మీ వాక్యపు ద్వారా మీ ఈ ఉదయకాల సమయంలో పడకల మించిన ఎవరితో వింటున్న ప్రభు యొక్క కృపావార్త ద్వారా మనోధైర్యం కలిగిన వారమై మీరు ప్రతి పరిస్థితులు మమ్మల్ని ఆదరిస్తారన్న సత్యాన్ని గుర్తు గుర్తెరిగి మీ ఆదరణ పొందుకునే వారికి సాయం చేయమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట విశ్వాసంతో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరూ కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిశుద్ధమైన నామం పేరిట శుభాభివందనములు. ప్రైజ్ the lord.